తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. ప్రియురాలి యొక్క ఫోన్ నెంబరు బ్లాక్ చేశాడని చెప్పేసి డైరెక్ట్ ప్రియుడి దగ్గరికే వెళ్ళి కత్తితో పొడిచి అతన్ని హతమార్చడం జరిగింది. ఇది ఛత్తీస్గఢ్లో జరిగింది. అసలు ఏం జరిగింది, ఎందుకని ఆవిడ ప్రియుణ్ణి కత్తితో పొడవడం జరిగింది అనేది మనం ఒక్కసారి వివరాల్లోకి వెళ్ళి తెలుసుకున్నట్లయితే, వీరిద్దరు కూడా, ఈ అబ్బాయి పేరు వచ్చేసి ప్రసాద్ సూర్యవంశీ, 25 సంవత్సరాలు ఉంటాయి. ఈ అమ్మాయి కూడా అదే ఏరియాకు సంబంధించిన అమ్మాయి. ఆవిడకు ఇతనికి సోషల్ మీడియా త్రూ, అంటే ఇన్స్టాగ్రామ్ అయినా ఫేస్బుక్ అయినా ఈ యొక్క దాని ద్వారా పరిచయం అనేది ఏర్పడింది. ఏర్పడిన తర్వాత కొన్ని రోజుల పాటు వీళ్ళిద్దరూ కూడా లవ్ చేసుకున్నారు. చేసుకున్న నేపథ్యంలో ఎప్పుడైనా సరే కొన్ని రోజుల పాటు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడం కానివ్వండి, ఒకరితో ఒకరు విషయాలు షేర్ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ. ఎప్పుడైతే కొంచెం కొంచెం టైం అనేది ఇవ్వడం తగ్గుతూ వస్తుందో అప్పుడు అనుమానం అనేది స్టార్ట్ అవుతుంది. అనుమానం స్టార్ట్ అయిన తర్వాత ఈ అమ్మాయి కూడా అలాగే కొంచెం కొంచెం ఎక్కడున్నావు ఏంటి అని చెప్పేసి క్వశ్చన్ చేయడం వల్ల అతను ఏం చేశాడంటే, ఈ అమ్మాయి నాకు సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇక తినను వదిలించుకోవాలి అని చెప్పేసి అనుకున్నాడు. ఇమీడియట్గా తన దగ్గర నుంచి ఎలాంటి కాంటాక్ట్ ఉండకూడదు అన్న ఉద్దేశంతో తన నెంబర్ అంతా కూడా ఇతని కాంటాక్ట్ లిస్ట్లో బ్లాక్ చేయడం జరిగింది. ఇక అతను ఎక్కడైతే ఉంటున్నాడో ఆ ప్లేస్కు ఈ అమ్మాయి హుటాహుటిన వెళ్ళేసి, నువ్వు ఎందుకు నా నెంబర్ బ్లాక్ చేశావు అని చెప్పేసి అడగడంతో పాటు ఫోన్ తీసుకొని చాట్ ఓపెన్ చెయ్యు, ఎవరితో చాట్ చేస్తున్నావు, నన్ను ఎందుకు బ్లాక్ చేశావు అని చెప్పేసి చాలా వరకు వారిద్దరి మధ్యలో కూడా కొంచెం సేపటి పాటు ఘర్షణ వాతావరణం నెలకొన్నది. అయినప్పటికీ కూడా అతను చూపించకపోయేసరికి ఆల్రెడీ ముందుగానే ప్రిపేర్ అయిపోయి వచ్చిన ఆవిడ ఏం చేసిందంటే, తనతో పాటు తీసుకొచ్చుకున్న కత్తితోటి ఇమీడియట్గా తనతో దాడి చేయడము, ఆ దాడిలో అతను అక్కడికక్కడే మరణించడం అనేది జరిగిపోయింది. ఈ కేసులో చూసినట్లయితే అక్కడ అబ్బాయి అయినా అమ్మాయి అయినా కూడా మర్డర్ చేయడం జరిగింది కాబట్టి మర్డర్ కేసు కిందనే దీన్ని కన్సిడర్ చేస్తారు. 7 ఏళ్ల పాటు కూడా జైలు శిక్ష ఉంటుంది. ఆ అమ్మాయిని ఇమీడియట్గా పోలీసులు ఏం చేస్తారంటే, అక్కడ ఆల్రెడీ ఎవిడెన్సెస్ అన్ని కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. తర్వాత పోలీసులు దర్యాప్తు చేసిన తర్వాత ఆవిడ తనతో తెచ్చుకున్న కత్తితోటే ఈ యొక్క దాడికి పాల్పడడం జరిగింది అని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇమీడియట్గా ఆ యొక్క ఆయుధాన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. దానిపైన ఉన్న ఫింగర్ ప్రింట్స్ కానివ్వండి, తర్వాత నెక్స్ట్ ఆవిడ అంత ఆవేశంగా రావడానికి కారణాలు ఏంటి, గతంలో వీళ్ళిద్దరూ ఎలాంటి సన్నిహితంగా ఉండేవారు అనేది కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత ఆవిడనైతే ఫస్ట్ 24 అవర్స్లోనే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. చేసిన తర్వాత రిమాండ్కి అయితే పంపించడం జరుగుతుంది. ఎందుకంటే స్పాట్లో ఆవిడ ఆల్రెడీ ఉండిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. తర్వాత నెక్స్ట్ ఏదైతే వెపన్ ఉందో ఆ వెపన్ మీద కూడా దీని యొక్క ఫింగర్ ప్రింట్స్ అనేవి కలెక్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని ఎలాగో ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తారు. అక్కడ నుంచి మళ్ళీ ఆ రిపోర్ట్ను కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ కూడా కోర్టులో ఎప్పుడైతే సబ్మిట్ చేస్తూ ఉంటారో, హియరింగ్స్కి వస్తూ ఉంటుందో ఆ టైంలో ఖచ్చితంగా ఈ ఎవిడెన్సెస్ అన్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మర్డర్ కేసు కాబట్టి వితిన్ 30 days, 30 to 90 డేస్లో కంపల్సరీగా పోలీసులు షార్ట్ షీట్ అనేది ప్రిపేర్ చేయాలి. అంటే ఈ యొక్క ఇద్దరు కూడా సోషల్ మీడియాలో ఎన్ని రోజుల పాటు మీన్ ట్రావెల్ చేశారు, తర్వాత ప్రేమ ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, తర్వాత నెక్స్ట్ వీరిద్దరి కూడా ఈ అబ్బాయికి 25 ఇయర్స్, మరి ఆ అమ్మాయికి 22 ఇయర్స్, కాబట్టి వీళ్ళిద్దరు మేజర్సే కాబట్టి మరి ఇంట్లో ఈ విషయం తెలుసా లేదా, వీరిద్దరు ఇంటికి ఒకరింటికి ఒకరు రావడము ఇలాంటివన్నీ తెలుసా లేదా, లేదంటే వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడైనా హెచ్చరించడం జరిగిందా, ఇవన్నీ ఈ మధ్య కాలంలో చాలా మంది పేరెంట్స్కి చెప్పే నాకు ఫ్రెండ్ అని చెప్పేసి ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని నుంచి కూడా స్టేట్మెంట్ కలెక్ట్ చేస్తారు, షార్ట్ షీట్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఉన్న దాని ప్రకారంగా ఆవిడకు ఎన్నేళ్ల పాటు జైలు శిక్ష ఉంటుందనేది అప్పుడు పోలీసులు ఇచ్చిన షార్ట్ షీట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది కేసు హియరింగ్స్ బట్టేసి మనం ఒక్కసారి ఇలాంటి కేసులలో చూసినట్లయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా త్రూ పరిచయాలు అనేవి ఎక్కువగా అవుతున్నాయి. అంటే అవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే వారు మాట్లాడే మాటలు అయి ఉండొచ్చు, వారు ఇచ్చే టైం అయి ఉండొచ్చు, అవన్నీ కూడా వారు కొన్ని రోజుల పాటు చాలా ట్రావెల్ చేస్తున్నారు. చేసిన తర్వాత ఏమవుతుంది అంటే ఇమీడియట్ గా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఇంకొకరు ఎవరో దాంట్లోనే చాలా అందంగా కనిపించడమో, లేకపోతే వారికి హాయ్ చెప్పడమో, లేకపోతే వారిని మీన్ అప్రిషియేట్ చేయడమో, లేదంటే మంచి కామెంట్స్ పెట్టడమో, దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ టైం తగ్గించేసి ఇక్కడ టైం అనేది ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎవరికి ఒకరికి తెలియకుండా ఒకరిని మెయింటైన్ చేయడము ఇలాంటివి చేసేసి ఈ పర్సన్ మనకు కరెక్ట్ కాదు. ఎప్పుడైతే క్వశ్చన్ చేస్తారో, ఎప్పుడైతే ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తారో, ఎప్పుడైతే ఆ విషయాలు చెప్పడం అనేది తగ్గిస్తూ ఉంటారో ఆ సమయంలో ఇక్కడ నుంచి క్వశ్చన్స్ ఎక్కువ రావడము, కొంచెం అనుమానం అనేది ఎక్కువ రావడము, ఇది గతంలో మాట్లాడినట్టు ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి అడగడము, తర్వాత ఎందుకన్నా కాల్స్ సరిగ్గా రిసీవ్ చేసుకోవట్లేదు అని చెప్పేసి అడగడము, ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో ముందు యాక్సెస్ ఇచ్చేస్తారు. తర్వాత ఇంకొక పర్సన్ మీద ఇంట్రెస్ట్ రాగానే ఈ పర్సన్ మీకు చెప్పేసేదంతా కూడా ఇచ్చేసి ఒక టైం కూడా పెట్టుకుంటారు. ఆ టైం అంతా కూడా మళ్ళీ ఇక్కడ వీరికి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఇక్కడ ఏమవుతుందంటే మిస్అండర్స్టాండింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోయి వారు ఏదో టైం పాస్ కోసం చేద్దాం అనుకున్న రిలేషన్షిప్స్ కాస్త ఏమవుతున్నాయంటే ఈ మధ్య కాలంలో ప్రాణాలు పోగొట్టుకునే స్థాయికి కూడా రావడం జరుగుతుంది. ఇటు అమ్మాయిలు అబ్బాయిలనే కానివ్వండి, అబ్బాయిలు అమ్మాయిలనే కానివ్వండి, ఏదో నిర్మానుషమైన ప్రదేశాలకు తీసుకెళ్లడము, వారిపైన అఘాయిత్యాలు చేసి చంపడము, లేదు అనుకుంటే ఇలా ఓయో రూమ్స్కి తీసుకెళ్లడము, తర్వాత అక్కడ వాళ్ళ పని అయిపోయిన తర్వాత అక్కడ నుంచి వదిలేసి వెళ్ళిపోవడము, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఏ ఏజ్ గ్రూప్ అయినా, ఇక్కడ ఆంటీస్తో సహా చెప్తున్నా నేను, ప్రతి ఒక్కరు అంటే ఎబో 45 ఇయర్స్ ప్రతి ఒక్క మహిళలు కూడా, చిన్నపిల్లలు చాలా అంటే ఒక 25, 26 ఇయర్స్ వాళ్ళకు కూడా అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. పిల్లల్ని హస్బెండ్స్ని కూడా పక్కన పెట్టేసి మరి వారు వారిపైన ఆసక్తి చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా త్రూ పరిచయం అయ్యే పరిచయాల పైన కొంచెము నిఘాని పెట్టాల్సిందిగా కోరుతున్నాను. దాంతోపాటు అది వచ్చిన తర్వాత కేసులు ఫైల్ అవుతాయి, కానీ అక్కడికి జరగాల్సిన నష్టం అయితే అప్పటి వరకు జరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా జస్ట్ టైం పాస్ రిలేషన్షిప్సే మాత్రమే, కానీ ఎవరు కూడా పర్మనెంట్గా వచ్చే రిలేషన్షిప్స్ కోసం మాత్రం ఈ యొక్క సోషల్ ప్లాట్ఫామ్స్ మీద మాత్రం ఉండరు, ఉండే ఛాన్స్ కూడా ఉండదు. ఎందుకంటే అబ్బాయిలకు కానివ్వండి, అమ్మాయిలకు కానివ్వండి, ఒక మైండ్ సెట్ ఉంటుంది. అదేంటనంటేను ఎప్పుడైతే సోషల్ ప్లాట్ఫామ్స్ మీద ఉంటారో వీళ్ళు చిల్డ్గా ఏదో టైం పాస్ లేదంటే ఏదో లైట్ తీసుకుంటారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఎప్పుడైతే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్ ఉంటుందో, అంటే ఒకరు లవ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఒకరిది చాలా టైం పాస్గానే ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అని అంటే వీళ్ళను ఓన్ చేసేసుకుంటారు. అరే నా పర్సన్ అని చెప్పేసి అనుకున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇది సోషల్ మీడియాలో ఊరికే ఇలా చేసింది కదా, అలా చేసింది కదా అని చెప్పేసి అప్పుడు ఏం చేస్తారు అంటే ఇవన్నీ క్వశ్చన్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎవరు, వీళ్ళు ఎవరు, వీళ్ళు ఎవరు, అనుమానం, దాంతో గొడవలు, గొడవలతో పాటు ఇలా తర్వాత నెక్స్ట్ వాళ్ళని ఎలా తప్పించుకోవాలో తెలియక నెంబర్స్ అన్ని బ్లాక్ చేయడం, నెంబర్స్ తీసేయడం, ఇలాంటి కూడా. నెంబరు ఎప్పుడైతే ఒక పర్సన్ రోజు టైం ఇచ్చి తర్వాత నెక్స్ట్ ఎక్కువ కన్సర్న్ చూపించేసి 24 అవర్స్ మాట్లాడిన పర్సన్ బ్లాక్ చేశాడా, ఎదుటి పర్సన్ యొక్క మెంటల్ కండిషన్ చాలా డిస్టర్బ్ అయిపోతుంది, అసలు మామూలుగా అవ్వదు. ప్రతి ఒక్కరికి ఇది తెలిసే ఉంటుంది. చాలా మంది ఈ మధ్య కాలంలో ఇటు వైఫ్ అండ్ హస్బెండ్ కానివ్వండి, లేదంటే ఫ్రెండ్స్ కానివ్వండి, లేదంటే లవర్స్ కానివ్వండి, లేదంటే ఏదో ఒకరు బ్లాక్ చేశారంటే ఎందుకు బ్లాక్ చేశారు, అరే రీజన్ ఏంటిది, ఎందుకని బ్లాక్ చేశారు, అరే ఇన్ని రోజుల పాటు బాగా మాట్లాడారు కదా, ఇప్పుడు ఎందుకు బ్లాక్ చేశారు, ఈ క్వశ్చన్స్ అనేవి రన్ అయిపోయి ఏదో ఒకటి చెయ్యాలి అన్నట్టు ఇలా క్రిమినల్స్ గా మిగిలిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా ప్రాబ్లం వస్తే క్లియర్గా పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. టైం ఇచ్చి చూడండి, ఆ టైంలో వారు ఎలా మారుతున్నారో చూడండి. అంటే ఇంకొకటి, టైం ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా మారాలి మనిషి అంటే మారరు. ఎందుకంటే వారు కొన్ని ఇయర్స్ పాటు అదే మెంటాలిటీతో అదే దాంతో ట్రావెల్ అయిన వారు ఇమీడియట్గా మిమ్మల్ని అర్థం చేసుకుని రేపే మారాలి అంటే మారిపోరు. కాబట్టి టైం ఇచ్చేసి ఆ టైంలో ఏమేమి చేంజ్ అవుతున్నాయి ఏంటిది అనేది చూసుకునే ప్రయత్నం చేసి వారు మారేదాకా వెయిట్ చేయండి తప్పించి ఇలా బ్లాకులు చేసేసి నువ్వు నాకు వద్దు వదిలేసేయి, నువ్వు నాకు వద్దు అని చెప్పేసి మీరు కనుక ఇట్లా చేశారు అనుకోండి, ఎదుటి పర్సన్ ఇంకా రెబెల్గా తయారైపోయి ఇంకా ఏదో ఒక క్రిమినల్ థాట్స్ వచ్చేసి ఇలా హత్యలు చేయడానికి, ఆత్మహత్యలు చేసుకోవడానికి, లేదు అంటే ఇంకేదో దారుణాలకు పాల్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఏర్పాటు అవుతున్న పరిచయాల మీద దయచేసి మీరు ఎక్కువగా డిపెండ్ అవ్వద్దు, వారిని నమ్మి మీరు మీ యొక్క లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.